ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంగా బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీ కర్మఫలం తీరిన రోజు మాత్రమే ఇది నువ్వు చూడగలవు. చూసి వెంటనే వెళ్ళిపోకమ్మా, శ్రద్ధగా విను అని బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏ బిడ్డలకైతే వారి కర్మఫలం తీరిపోతుందో వారు మాత్రమే ఇది వినగలరని అంటూ ఉన్నారు. ఏ బిడ్డలకైతే అదృష్టం ఉంటుందో వారు మాత్రమే ఈ సందేశం చూడగలరు అని బాబాగారు చెప్తూ ఉన్నారు. అంటే బాబాగారి ఉద్దేశం ప్రకారం ఎంతో అదృష్టవంతులు మాత్రమే ఈరోజు ఈ సందేశాన్ని వినగలరు అని చెప్తూ ఉన్నారండి. ఈ సందేశాన్ని తన బిడ్డలు ఏ రోజైతే చూస్తారో ఆ రోజు వారి కర్మఫలాలు తీరిపోయినట్టే. వారి కోసమే బాబాగారు ఈ సందేశం పంపినట్టు మనం అర్థం చేసుకోవాలి. అయితే తన బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఈరోజు నన్ను నువ్వు నమ్మి ఈ సాయి మాటలు వినడానికి సిద్ధంగా ఉన్నావు కదా బిడ్డా. ఇది నువ్వు చూసి వింటున్నావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివని అర్థం. అవునమ్మా, ఇది నువ్వు చూస్తున్నావంటే దానికి ఒక బలమైన కారణం ఉంది తల్లి. కారణం లేకుండా నువ్వు ఈరోజు ఈ నా మాటలు వినలేవు. ఎవరికి ఎప్పుడు ఏది చేరాలో అది వారికి చేరేలా నేను చేస్తాను. అది నువ్వు అడగనవసరం లేదు బిడ్డ. నీకు ఎప్పుడు ఏది అవసరమో ఈ తండ్రికి తెలుసు. ఆ క్షణాన అది నువ్వు అడగకపోయినా నీ దగ్గరకు చేరుతుంది. ఇప్పుడు నీ బాబా చెప్పేది శ్రద్ధగా వింటావు కదా తల్లి. తల్లి, ఇప్పుడు నువ్వు ఎంతో బాధతో ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు బిడ్డ. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉన్నాను.
చూడు బిడ్డ, బాధని తట్టుకుంటేనే కదా జీవితాన్ని గెలవగలరు. కానీ నువ్వు అలా కాకుండా నేను ఈ బాధని తట్టుకోలేను తండ్రి, ఎటైనా వెళ్ళిపోవాలని ఉంది అని అనుకుంటూ ఉన్నావు. ఎప్పుడూ అలాంటి ఆలోచన నీ మనసులోకి రానివ్వకు. ధైర్యంగా ఉండాలమ్మా నువ్వు. నువ్వు ఈ సాయి బిడ్డవి తల్లి, నీకు ప్రమాదం ఏమీ జరగదు. నువ్వు అనుకున్నట్లు నీ జీవితంలో ఏదీ కూడా వ్యతిరేకంగా రాసిలేదు. ఇప్పుడున్న కష్టాలు జీవితాంతం ఉంటాయనుకోకు. ఎంత కష్టం వచ్చినా సరే ఎదిరించి పోరాడాలే కానీ భయపడి కూర్చుంటే ఎలా చెప్పు? నేను ఎన్నిసార్లు నీకు చెప్పాను బిడ్డ, తల్లి నేను నీతోనే ఉన్నానమ్మా, నువ్వు భయపడకు అని. కానీ నువ్వు ధైర్యాన్ని పెంచుకోవడం లేదు. ఒక్కసారి ఆలోచించు, ఎంత కష్టం వచ్చినా సరే తప్పకుండా అది తీరుతుందా లేదా? ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటావు. ఆ కష్టాలతో అక్కడే ఆగిపోయినావా? నేను సమాధానం చెప్పలేదా బిడ్డ? నేను పరిష్కారం చూపించలేదా? ఎన్ని సమస్యల నుంచి నిన్ను బయటకు తీసుకువచ్చాడు ఈ తండ్రి. ఒక్కసారి అవన్నీ గుర్తు తెచ్చుకో. అలానే ఈ కష్టం కూడా నువ్వు దాటేస్తావు. బాధపడకు, నేనున్నాను కదమ్మా, అన్నీ నేను చూసుకుంటాను. కాకపోతే ఈ కష్టం తీరడానికి కాస్త సమయం పడుతుంది అంతే. మిగతా సమస్యలు కొంచెం త్వరగా తీరాయి. ఈ కష్టం తీరడానికి కొన్ని మెలికలున్నాయమ్మా, అందుకే కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ కష్టం అలానే ఉండిపోదు బిడ్డ, అతి త్వరలోనే అది కూడా తీరిపోతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి తీరుతుంది తల్లి. అంత మాత్రానికే బాధపడుతూ కూర్చుంటావా? ఒకప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నాకు అందరూ కావాలి అని అడిగిన నువ్వే ఇప్పుడు నాకు ఎవ్వరూ వద్దు అని విసిగిపోయావు కదా. ఎందుకు నీకంత బాధ చెప్పు? నీకొక విషయం చెప్పనా? నాకు ఎవ్వరూ వద్దు అని అనుకున్నప్పుడే నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది. ఏదైనా సాధించగలను అనే ధైర్యం నీకు వస్తుంది. నీ జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుంది బిడ్డ.
ఈ క్షణంలో నీ మనసు అలసిపోయి ఏం చేయాలో తెలియక తలకిందులైపోతున్నావు కదా తల్లి. ఇలాంటి సమయంలోనే నీ ఆలోచనలను కట్టుబాటు చేసుకోవాలమ్మా. ఈ క్షణంలో నువ్వు మాత్రమే నీకు సహాయం చేసుకోగలవు. నువ్వు మాత్రమే నిన్ను ఓదార్చుకోగలవు. అలా కాకుండా నువ్వు నీ మనసుని కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా సాయం చెయ్యరు బిడ్డ. ఓదార్పు అనేది ఎవ్వరూ కూడా ఇవ్వరు. అది నీ ఒక్కరి వల్లే సాధ్యమవుతుందని గుర్తించుకో. ఇలాంటి విషయాలను నువ్వు గుర్తు పెట్టుకునే తీరాలమ్మా. నీ ఆలోచనలకు, సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుందమ్మా. అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎవరు చూపిస్తారో అని ఆలోచిస్తూ ఉన్నావు కదా, అది నీ బాబా బాధ్యత తల్లి. నువ్వు దాని గురించి ఆలోచించవద్దు. నీ మనసుని, ఆలోచనలన్నీ నా వైపు తిప్పుకో. నీ మనసుని పూర్తిగా నాకు అప్పగించు. ఇక నువ్వు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి పట్టించుకోకు బిడ్డా. నా బాబా నా పనులన్నీ చేస్తారు అని నాపై నమ్మకం ఉంచు. నీ మనసు ఈ తండ్రికి అప్పగించు. నీ సమస్యలను అన్నీ మర్చిపోయేలా నువ్వు నాలో ఐక్యమవ్వు తల్లి. అప్పుడు నువ్వు వెళ్ళే దారి అంతా పూల బాటలా మారుతుంది. ఎప్పుడైనా కష్టమనిపిస్తే ఈ బాబా ఉన్నాడని గుర్తు తెచ్చుకో. నా మాటలను గుర్తు తెచ్చుకో. చెప్పాను కదా, కష్టాలు తప్పకుండా తీరుతాయి. కొంచెం అటు ఇటుగా అంతే. అవి ఎల్లప్పుడూ నీతోనే ఉండిపోవమ్మా. ఈ జీవన చక్రంలో కష్టసుఖాలనేవి సర్వసాధారణమని తెలుసుకో. ఎప్పుడూ దేని గురించి బాధపడకు. ఈరోజు నువ్వు కష్టపడుతున్నావంటే తప్పకుండా నువ్వు సుఖపడే సమయం దగ్గరవుతుందని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టం ఎప్పుడు తీరుతుందా అని దానినే ఆలోచిస్తూ కూర్చుంటావా? అలా ఎప్పుడూ చేయవద్దు. ఈ తండ్రి నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా గడిపిరమ్మని. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చోమని కాదు తల్లి.
అయినా నేనుండగా నువ్వు దేని గురించి భయపడాలి చెప్పు? నీకు ఈ జీవితాన్ని ప్రసాదించిన నేను దానిని ముందుకు నడిపించేదానికి మార్గాన్ని చూపించనా? నువ్వు అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు బిడ్డ. నీ పూర్తి బాధ్యత ఈ తండ్రిపై ఉంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. నీకు ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయంలో ఏది అవసరమవుతుందో అన్నీ నేనిస్తాను. నీ బాధలన్నీ మరచిపోయి సంతోషంగా ఉండు బిడ్డ. ఒకప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా దారిలో నేను నడవలేకపోతున్నాను తండ్రి అన్న నువ్వే ఇప్పుడు నేను చూపిన ఈ దారిని చూసి ఈ దారి చాలా బాగుంది బాబా అని అంటావు. నేను చెబుతున్నాను కదా, అంత మంచి దారి నీకోసం ఏర్పాటు చేశాను. ఒక్క మాటలో చెప్పాలంటే నా బిడ్డ కోసం నేను పూలదారిని నిర్మించానమ్మా. ఇకపై నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉంటావు. ఆనందంగా లేచి ధైర్యంగా నేను చూపిన దారిలో నడు. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డ. జీవితం అనేది ఆనందంగా జీవించాలే తప్ప అన్నింటికీ కన్నీరు పెట్టుకోకూడదు. నా బిడ్డలు కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేనమ్మా. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కొంతమంది బిడ్డలు నా మాట వెంటనే వింటారు, ధైర్యంగా ఉంటారు. మరి కొంతమంది బిడ్డలకు నేను బుజ్జగించుకోవాలి. నేను బుజ్జగించుకుంటాను కూడా. ఇంకొంతమంది బిడ్డలు ఎలా ఉంటారో తెలుసా? చెప్పేంతవరకు చాలా ధైర్యంగా ఉంటారు. బాబా నాకు చాలా ధైర్యంగా ఉంది, మీ మాటలు బాగా అర్థమయ్యాయి తండ్రి అని చెబుతారు. మళ్ళీ మొదటికే వస్తారు. ఇలా నా బిడ్డలలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారమ్మా. అందరికీ నేనే సర్ది చెప్పుకుంటాను. కానీ బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నేను ఎంత చెప్పినా, ఎన్ని దారులు నీ కోసం చూపించినా నువ్వు చూడనిదే నేనేమీ చేయలేను తల్లి. మిగతా బిడ్డలలాగా నువ్వు కూడా మంచి దారిని చూడు. నేను చెప్పిన మార్గంలో నడు. నీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. చెప్పాను కదా తల్లి, కొంతమంది బిడ్డలకు ముందుగానే చెబుతాను, కొంతమంది బిడ్డలకు బుజ్జగించి చెబుతాను, మరికొంతమంది బిడ్డలకు మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉంటాను. వారి వారి మనస్తత్వాన్ని బట్టి వారు ఎప్పుడు అర్థం చేసుకుంటారో అప్పుడు నా మార్గంలోకి వస్తారు. అప్పటి వరకు నా బిడ్డలపై విసుగు చెందకుండా ప్రతిరోజు నా సందేశాన్ని తీసుకువస్తూనే ఉంటానమ్మా.
నువ్వు చూసినన్ని రోజులు, నీ జీవితం మారేంత వరకు, నువ్వు సంతోషంగా ఉండేంత వరకు నా మార్గాన్ని నీకు చూపిస్తూనే ఉంటాను. నువ్వు ఏ రోజున ఆ మార్గంలో నడుస్తావో, నీ జీవితం ఎప్పుడైతే మారుతుందో, నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడైతే సంతోషంగా ఉంటావో ఆ రోజు నేను కూడా ఆనందంగా ఉంటాను బిడ్డ. అప్పటి వరకు ఈ తండ్రి సందేశాలు నీకు అందుతూనే ఉంటాయి. నువ్వు ఈ విషయంలో ఎలాంటి దిగులు పెట్టుకోకు. మళ్ళీ చెబుతున్నానమ్మా, నీకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా బ్రతకడానికే తప్ప దుఃఖంగా కూర్చోమని కాదు. సంతోషంగా ఉండు. బాధ్యతలు నాపై పెట్టు. కేవలం నీ పని నువ్వు చేయి, మిగతాది నేను చూసుకుంటాను. బాధలు కష్టాలు నీకు అనవసరం తల్లి, అవి నాకు అప్పగించేసాయి. నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండు. మళ్ళీ మళ్ళీ చెప్పాను కదా, కొంతమంది బిడ్డలు ముందుగానే అర్థం చేసుకుంటారని. ఆ బిడ్డల వరుసలైనే నువ్వు కూడా ఉండాలి. అర్థమైందా? అప్పుడే అతి త్వరలోనే నీ జీవితం మారగలదు. నీకు మరొక విషయం తల్లి, అతి త్వరలోనే నీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని పంపుతూ ఉన్నాను. జాగ్రత్తగా చూస్తూ ఉండు. అవకాశం రాగానే అందిపుచ్చుకొని నువ్వు కోరుకున్న లక్ష్యాన్ని నువ్వు సాధించాలి. ఇది నీ జీవితాన్నే మార్పు చెందించగలదు బిడ్డ. ఇదే ఈరోజు సందేశంలో నా బిడ్డకు చెప్పాలనుకున్న శుభవార్త. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండమ్మా. చిన్నదా పెద్దదా అని కాదు, ఎలాంటి అవకాశం వచ్చినా ఆ అవకాశమే నీ జీవితంలో గొప్ప మార్పు తీసుకుని రాగలదు. వెంటనే ఆ అవకాశాన్ని అందుకుంటావు కదా. సరే, అతి త్వరలోనే నువ్వు కోరుకున్న నీకు నచ్చినటువంటి జీవితాన్ని పొందటానికి ఒక గొప్ప అవకాశాన్ని నేను పంపుతాను. ఈ తండ్రిపై నమ్మకం ఉంచి ఒక ప్రశాంతంగా ఉండు. ఒక్కసారిగా నీ జీవితం నువ్వు ఊహించని విధంగా మారిపోతుంది బిడ్డ. ఎంతో సంతోషిస్తావు, నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా గడుపుతావు. ఆశ్చర్యపోతావు తల్లి, నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఆ రోజు వస్తావు నా దగ్గరికి, బాబా ధన్యవాదాలు తండ్రి, గొప్ప జీవితాన్ని ప్రసాదించావు నాకని. నా బిడ్డ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
వస్తావు కదా తల్లి అని బాబాగారు తన బిడ్డలను అడుగుతూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఇచ్చినటువంటి గొప్ప సందేశం ఏంటో తెలుసా అండి? ఈ సందేశంలో ఒక శుభవార్త అనేది ఉంది. తన బిడ్డలకు ఒక గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నారంట బాబాగారు. ఆ అవకాశంతో వారి జీవితం మొత్తం కూడా మారిపోబోతుందట. ఒక్కసారిగా ఉన్నట్టుండి ఇప్పటి వరకు జీవించిన జీవితం ఒకలా ఉంటే ఆ తరువాత జీవించే జీవితం ఒక అద్భుతంలా ఉంటుందంట. అవకాశం చిన్నదైనా పెద్దదైనా వెంటనే అందిపుచ్చుకోమని బాబాగారు చెప్తున్నారండి. చిన్నదే కదా, ఈ అవకాశం పోతే మళ్ళీ ఇంకోటి వస్తుందిలే అని ఎదురు చూస్తూ ఉంటారేమో. మరో అవకాశం అయితే వస్తుంది. కానీ ఎవరైతే ముందుగా వచ్చిన ఈ అవకాశాన్ని పట్టుకుంటారో వాళ్ళ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పొరపాటున కూడా నిర్లక్ష్యం చేయొద్దు బిడ్డ అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఏ చిన్న అవకాశం వచ్చినా సరే, మీ జీవితంలో ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా వదులుకోవద్దండి. ఆ అవకాశం మీ జీవితాన్నే మార్చగలదని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారి మాటలపై నమ్మకం ఉంచి మీ మనసులో ఉన్నటువంటి ఆ బాధని, కష్టాలని అన్నీ తీసి పక్కన పడేయండి. వాటితో మీకు అవసరం లేదు. నా బాబా నాతో ఉన్నారనేటువంటి ధైర్యంతో ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్. మీకంతా శుభమే జరుగుతుందండి. ఆ తండ్రి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉంటాయి. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.